ఎందుకు ఓడిపోయానో, ఎలా ఓడిపోయానో నాకు అర్థం కావడం లేదు. ఓటమి తర్వాత ఇప్పటికీ రెండు మూడు సార్లు వైసీపీ అధ్యక్షుడు jagan బహిరంగంగా చెప్పిన మాట ఇది. పార్టీ నాయకులతోనైతే రోజు చెప్తూనే ఉన్నాడు. ఎందుకు ఓడిపోయాడో నిజంగా jagan అర్థం కావడం లేదా, లేక అర్థం కానట్లు నటిస్తున్నాడా? దేశంలో ఒక ప్రాంతీయ పార్టీకి నాయకుడు, రాజకీయ కుటుంబం నుంచి వచ్చినవాడు, నూట యాభై ఒక్క సీట్లతో ప్రభుత్వాన్ని నడిపినవాడు ఎందుకు ఓడిపోయానో తెలియదంటే, అర్థం కావడం లేదంటే ఇలాంటి వాడినా జనం ఎన్నుకున్నది అనే డౌట్ ఖచ్చితంగా వస్తుంది. అందుకే ఈ స్పెషల్ స్టోరీ ఎందుకు ఓడిపోయాడో jagan ఈ స్టోరీ చూస్తే అర్థమవుతుంది.
ఇన్ని కోట్ల మందికి మంచి జరిగిన తర్వాత మరి అభిమానం ఏమైందో, నా ఆప్యాయత ఏమైందో తెలీదు.
jagan పాలన మొత్తం పగ ప్రతీకారాలతోనే జరిగింది. తనను జైలుకు పంపడానికి సోనియా గాంధీ, చంద్రబాబే కారణమని బలంగా నమ్మే jagan అధికారంలోకి రాగానే చంద్రబాబు ఇంటి పక్కనే కట్టిన ప్రజావేదికను కూల్చిపడేశారు. అది జనం సొమ్ముతో కట్టిన నిర్మాణమని తెలిసి కూడా అడ్డగోలుగా నిర్ణయం తీసుకున్నారు. రాజధాని అమరావతిలో నిర్మాణాలను ఎక్కడికక్కడ ఆపేశారు. జనం సొమ్ము పోయినా పర్వాలేదు, తన మాటే నెరవేరాలి అనుకున్నారు jagan. చంద్రబాబు గవర్నమెంట్లో అమలు చేసిన అన్ని పనులకు సంబంధించిన టెండర్లను రీకాల్ చేశారు. టీడీపీ నాయకుల్లో ఒక్కొక్కరిపై విడివిడిగా ప్రతీకార దాడులు కొనసాగాయి. అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవి మైన్స్ మొత్తం మూతవేయించారు. డైరీ అక్రమాలు పేరుతో ధూళిపాళ నరేంద్రను లోపలేశారు. అశోక గజపతిరాజు కుటుంబంలో కలహాలు సృష్టించి సింహాచలం నుంచి ఆయన్ను వెళ్లగొట్టేందుకు ప్రయత్నించారు. ఇక అయ్యన్న పాత్రుణ్ణైతే ఒక ఆట ఆడుకున్నారు. రాష్ట్రంలో చిన్న పెద్ద టీడీపీ నాయకుల్ని మొత్తం మీద ఒక వంద మందిని అరెస్ట్ చేసి లోపల వేశారు. ఎవరు నోరెత్తినా తన్ని లోపల వేయడమే. తన పార్టీ ఎంపీ రఘురామకృష్ణరాజును కూడా అరెస్ట్ చేసి చితక్కొట్టి పంపించారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేశారు. నారాయణ విద్యా సంస్థలని దాదాపు మూసేసే పరిస్థితి తీసుకొచ్చారు. నారాయణపై కూడా కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు. చివరిలో చంద్రబాబును కూడా స్కిల్ కేసులో అరెస్ట్ చేసి యాభై రెండు రోజులు జైల్లో పెట్టారు. ఇలా jagan పరిపాలన మొత్తం పగా ప్రతీకారాలు, కేసులు, జైలుగానే నడిచాయి. పోలీస్ వ్యవస్థ, ఇంటెలిజెన్స్, సిఐడి, ప్రభుత్వ న్యాయవాదులు మొత్తం రాజకీయ ప్రత్యర్థుల వేటకి ఉపయోగపడ్డారు. అంతేకాదు, మంగళగిరి, విజయవాడ పరిసర ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ను పూర్తిగా కుప్పకూల్చేశారు. రియల్ వ్యాపారులంతా సగం నిర్మాణాల్ని వదిలేసి హైదరాబాద్కి పరారైపోయారు. సోషల్ మీడియాలో ప్రభుత్వ వ్యతిరేక పోస్టులు పెట్టినా, చర్చలు జరిపినా కేసులు పెట్టి సిఐడి ఆఫీస్ చుట్టూ తిప్పారు. చివరికి పవన్ కళ్యాణ్ విశాఖలో సభ పెట్టుకుంటానంటే కూడా నానా యాగి చేశారు పోలీసులు. పైన jagan ఏం చేశాడో కింద ఎమ్మెల్యేల నుంచి కార్పొరేటర్ల వరకు ఇదే అప్లై చేశారు. జిల్లాల్లో, గ్రామాల్లో తమకు నచ్చని వాడి మీద కేసులు పెట్టించడం, చితక్కొట్టించడం ఇదే పని మీద కనిపించారు కింద స్థాయి నాయకులు. వీళ్లకు సేవ చేయడానికి మాత్రమే ఐదేళ్లు ఏపీలో పోలీసులు పనిచేశారు. ఈ ఐదేళ్లు నిత్యం ఏదో ఒక వివాదం, ఏదో ఒక రగడ నడుస్తూనే ఉన్నాయి.
jagan జోరు చూసి కింద మంత్రులు, ఎమ్మెల్యేలు చెలరేగిపోయారు. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వెళ్లిన ఎంపీ విజయసాయిరెడ్డి ఆ మూడు జిల్లాలని వణికించేశారు. సామాన్య ఉద్యోగులు, సాదాసీదా వ్యాపారులు కూడా భయపడిపోయే పరిస్థితి వచ్చింది. వ్యాపారాలు పెట్టారు, కబ్జాలు చేశారు. రియల్ ఎస్టేట్ వాళ్లందరినీ తమ అదుపులో పెట్టుకున్నారు. తన్ని భూములు లాక్కున్నారు. విజయనగరంలో మజ్జి శ్రీనివాస్ అలియాస్ చిన్నసీను లాంటి వాళ్లు చెలరేగిపోయారు. ప్రభుత్వ కాంట్రాక్టులన్నీ వైసీపీ వాళ్లే కైవసం చేసుకున్నారు. సాయిరెడ్డితో పాటు వైసీపీ వాళ్లందరూ విశాఖలో వ్యాపారాలు విస్తరించారు. విశాఖ భూములపైనే పడ్డారు. సహజంగా ప్రశాంతంగా ఉండే విశాఖపట్నం కబ్జాల పర్వంతో వణికిపోయింది. విశాఖ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ తన రియల్ ఎస్టేట్ సామ్రాజ్యాన్ని విస్తరించే పనిలో భాగంగా అడ్డగోలుగా కబ్జాలు చేసి పడేశారు. jagan అత్యంత సన్నిహితుడైన జీవి అనే ఆడిటర్ విశాఖను గుప్పెట్లో పెట్టుకుని ఆడించారు. ఇక మిగిలిన ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు మైన్స్ పై పడ్డారు. పెద్దిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, నెల్లూరు అనిల్ యాదవ్తో పాటు కనీసం అరవై డెబ్బై మంది ఎమ్మెల్యేలు మైనింగ్ పైనే ఆదాయాన్ని సమకూర్చుకున్నారు. ఆర్థిక మంత్రి ఏకంగా పాణ్యం సిమెంట్స్ కంపెనీనే కొనుక్కున్నారు. ఆ మంత్రి ఈ మంత్రి అని లేదు, అందరూ వందేళ్లకు కావాల్సిందే సంపాదించుకున్నారు. పైకి మాత్రం అంతా సీఎం చూసుకుంటున్నాడు, తమకు రూపాయి సంపాదన లేదంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నీ ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకుంటూనే jagan నిర్లక్ష్యంగా వదిలిపెట్టారు. ఐదేళ్లలో ఎమ్మెల్యేలు గాని మంత్రులు గాని వన్ టు వన్ కలవకపోవడం, జనాలను కూడా ఎన్నడూ కలిసింది లేదు. ఈ ఐదేళ్లలో ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టని ముఖ్యమంత్రి jagan. అభివృద్ధి పథకాలు అమలు చేసేటప్పుడు, సంక్షేమ పథకాలు ప్రారంభించేటప్పుడు బటన్ నొక్కడం, స్పీచ్ ఇవ్వడం, స్పీచ్ చివర్లో చంద్రబాబు పవన్ కళ్యాణ్ని తిట్టడం తప్ప ముఖ్యమంత్రి అనేవాడు తన ఎమ్మెల్యేలను, ఎంపీలను ఏ రోజూ కలవలేదు. జనాలను అసలే కలవలేదు. ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎంట్రీ ఇస్తే వాళ్ల డిమాండ్లు పెరిగిపోతాయని jagan భావన. jagan నాయకులకు మధ్య సజ్జల అనే ఒక పోస్ట్ మ్యాన్ మాత్రమే ఉన్నాడు. అసలు ఎమ్మెల్యేల్ని జనాలను కలవకపోవడంతో తాడేపల్లి కోట బయట ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయాడు jagan. jagan చేసిన మరో భారీ తప్పిదం ఏపీలో మద్యం అమ్మకాలను మొత్తం తన కంట్రోల్లో పెట్టుకోవడం. మద్యం అమ్మకం ద్వారా తనకు పార్టీ నాయకులకు ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చని పెద్ద ప్లాన్ వేశారు jagan. దేశంలో దొరికే బ్రాండ్లన్నింటినీ రాష్ట్రంలోకి అడుగు పెట్టనివ్వకుండా సొంత బ్రాండ్లు సృష్టించారు. ఇది jagan విశృంఖల కథకు మచ్చుతునక. బూమ్ బూమ్, ప్రెసిడెంట్ మెడల్ ఇలాంటి పిచ్చి పేర్లతో మద్యం బ్రాండ్లను సృష్టించి ఏపీకే పరిమితం చేసి అధిక రేట్లకి లిక్కర్ నమ్ముకున్నారు. అది తాగితే అనారోగ్యం, మరోవైపు రేట్ ఎక్కువ. కేవలం సొంత లిక్కర్ పాలసీ అమ్మకాల వల్ల jagan ఆయన చుట్టూ ఉన్న కొందరు మాత్రమే వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారని ఆరోపణలు ఉన్నాయి. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇలా లిక్కర్ బ్రాండ్లు పెట్టి ప్రభుత్వం అమ్ముకున్న పరిస్థితి ఎక్కడా లేదు. jagan డబ్బు ఎలా సంపాదించాలో తెలుసు, ఎక్కడి నుంచి సంపాదించాలో కూడా తెలుసు. మద్యం మీద కబ్జా పెట్టి సొంత బ్రాండ్లు సృష్టించి లాభపడ్డారు. మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తానని ఇచ్చిన హామీని కూడా గాలికి వదిలేశారు. రాష్ట్రంలో లిక్కర్ చాలా మందిని ప్రభావితం చేస్తుంది. ఒక పక్క డబ్బులు ఇస్తున్నాడు, మరో పక్క ఇలా దోచేశాడు జనాన్ని అనేది బాగా పబ్లిక్లోకి వెళ్ళిపోయింది. లిక్కర్ ద్వారా jagan వేల కోట్లు సంపాదించుకున్నాడు. లిక్కర్ తర్వాత jagan సమకూర్చుకున్న ఆదాయ వనరు ఇసుక. మొత్తం రాష్ట్రంలోని ఇసుకను ప్రైవేట్ సంస్థకు లీజుకిచ్చేశాడు. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ నాయకులు ఎవరూ అటువైపు చూడకూడదని ఆదేశించారు. ఆ ప్రైవేట్ సంస్థ ఇసుక తవ్వుకుంటుంది, దానికి ఎంత చెల్లించాలో అంతా ప్రభుత్వానికి చెల్లిస్తుంది. దీంతో రాష్ట్రంలో ఇసుక కరువు వచ్చేసింది. చాలా నిర్మాణాలు ఇసుక లేక నిలిచిపోయాయి. చివరికి అధిక రేటు ఇచ్చి కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇసుక వలన jagan ఆర్థికంగా బాగా బలపడవచ్చేమో కానీ సామాన్యులు మాత్రం ఇసుక దెబ్బతో విలవిల్లాడిపోయారు. ఇక ఏపీలో అస్తవ్యస్తంగా ఉన్న రోడ్ల వ్యవస్థ గురించి పక్క రాష్ట్రంలోనే కాదు విదేశాల్లో కూడా చర్చ జరిగింది. ఏపీలో నేషనల్ హైవే మినహాయించి మిగిలిన రోడ్లన్నీ దారుణంగా ఉన్నాయి. చంద్రబాబు హయాంలో వేసిన సిమెంట్ రోడ్లు మినహా మిగతా రోడ్ల పరిస్థితి చెప్పలేం. డబ్బులు మొత్తం సంక్షేమ పథకాలకి పోవడంతో పూర్తిగా వదిలేసింది jagan సర్కార్. సోషల్ మీడియాలో వేల జోక్స్, వీడియోస్ ఏపీ రోడ్లపై కనిపిస్తాయి. ముందైనా మూడు నుంచి నాలుగు వేల కోట్లు వెచ్చించి రోడ్లు బాగు చేయించుకుంటే బాగుండేది. అది చేయలేకపోయారు. జనం ఏం మాట్లాడుకుంటున్నారో jaganకి తెలియకపోవడమే చాలా సమస్యలు పరిష్కారం కాకపోవడానికి కారణం. దీనికి తోడు వేల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలకు ప్రతి నెలా పెట్టడం, ఆదాయం పెరగకపోవడంతో మౌలిక సదుపాయాలపై jagan దృష్టి పెట్టలేదు. అదే ఆయన చేసిన మరో తప్పు. రెండు వేల పంతొమ్మిదిలో jagan బాబాయ్ వివేకానందరెడ్డిని హత్య చేశారు కొందరు. ఎన్నికల్లో ఈ హత్యని బాగా వాడుకున్నారు jagan. చంద్రబాబు ఈ హత్య చేయించాడని ప్రచారం చేశారు. కానీ ఆ తర్వాత ఐదేళ్లలో ఆ హత్య కేసులో jagan, ఆయన కుటుంబం బాగా అబాసు పాలైంది. jagan సోదరుడు అవినాష్ రెడ్డి ఈ కేసులో నిందితుడిగా ఉన్నాడు. అవినాష్ తండ్రిని కూడా ఈ కేసులో అరెస్ట్ చేశారు. వివేకానంద్కి సన్నిహితుడైన దస్తగిరి తానే హత్య చేశానని అప్రూవర్గా మారాడు. ఆయన అవినాష్ రెడ్డిపైనే ఆరోపణలు చేశాడు. రకరకాల ప్రయత్నాలతో అవినాష్ రెడ్డి జైలుకు వెళ్లకుండా తప్పించుకున్నాడు. ప్రస్తుతం బెయిల్పై ఉన్నాడు. వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయాడని ఒకసారి, లేదు లేదు హత్య జరిగిందని మరోసారి, ఇలా రకరకాలుగా లీకులిచ్చి jagan చుట్టూ ఉన్న కాటరీ అడ్డంగా బుక్ అయిపోయింది.
టీడీపీ సోషల్ మీడియా వివేకా హత్యను ఒకటికి పదింతలు చేసింది. jagan మరో సోదరి సునీతారెడ్డి jagan కు అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా కోర్టులో పోరాడుతుండటంతో ఇంటి గుట్టు రచ్చకెక్కింది. సిబిఐకి ఇచ్చినా కూడా ఇప్పటి వరకు ఈ కేసు తేలలేదు. వివేకానంద హత్యకు కారణాలేంటి? ఆ హత్య వెనుక ఉన్నదెవరు అన్నది ఎవరో తెలియకపోయినా ఈ కేసు ప్రభావం మాత్రం ఖచ్చితంగా jagan గెలుపోటములను నిర్ణయించింది. jagan రెడ్డి కుటుంబ సంస్కృతిపై జనం అసహ్యం పెంచుకునేలా వివేకా హత్య పబ్లిక్లోకి వెళ్ళింది. ఐదేళ్లలో రాష్ట్రంలో విజిబుల్ డెవలప్మెంట్ కనిపించలేదు. డబ్బులు మొత్తం సంక్షేమ పథకాలకే పెట్టడంతో ఖజానాలో రూపాయి మిగలడం లేదు. కాంట్రాక్టులకు డబ్బులిచ్చే పరిస్థితి లేదు. యూనివర్సిటీలు, ఇతర సంస్థలు దగ్గరున్న నిధుల్ని కూడా డైవర్ట్ చేసి గవర్నమెంట్ వాడేసుకుంది. కొత్తగా విద్యా సంస్థలు పెట్టినట్టుగా గాని, పరిశ్రమలు పెట్టినట్టుగా గాని ఎక్కడా కనిపించదు. రామాయంపేట పోర్ట్, ఆదాని డేటా సెంటర్తో పాటు మరికొన్ని ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నా ఏ రకంగానూ దోహదపడలేదు. కేంద్రంలో బీజేపీతో సన్నిహిత సంబంధాలు ఉండి కూడా సంక్షేమ పథకానికి డబ్బులు తెచ్చుకున్నారు తప్ప అభివృద్ధి కోసం డబ్బులు తీసుకురాలేకపోయింది jagan ప్రభుత్వం. అంతేకాదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోలేకపోయింది. ఆదానికి అడ్డగోలుగా ప్రాజెక్టులు కట్టబెట్టింది. రోడ్లు లేవు, వంతెనలు లేవు, పరిశ్రమలు లేవు, విద్యా సంస్థలు లేవు. దీంతో ఏపీలో అభివృద్ధి జరగలేదనేది జనంలోకి బాగా వెళ్లిపోయింది. అంతేకాదు, బీజేపీతో రహస్య మైత్రి కూడా వైసీపీకి చేటు చేసింది. ఇక అసెంబ్లీలో అమరావతిని రాష్ట్ర రాజధానిగా ఆమోదించిన jagan అధికారంలోకి వచ్చాక అమరావతిని ఇనుప పాదంతో తొక్కేశారు. ఏపీకి మూడు రాజధానులు అంటూ ప్రకటించారు. విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా ప్రకటించిన jagan కనీసం అక్కడ కూడా ఏమీ డెవలప్ చేయలేదు. ఋషికొండలో కొండకు గుండు కొట్టించి తన కోసం అత్యంత ఖరీదైన అధికార నివాసాన్ని రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి కట్టించుకోవడం తప్ప jagan చేసింది ఏమీ లేదు. కోర్టులు వ్యతిరేకించినా, కేంద్రం వ్యతిరేకించినా, జనం ఒప్పుకోకపోయినా విశాఖే రాజధాని అంటూ కమ్మవాళ్ళని టార్గెట్గా చేసుకుని అమరావతిని భ్రష్టు పట్టించారు. ఇంత చేసి ఏపీకి రాజధాని లేకుండా చేశాడు jagan. ఏపీ జనాన్ని తన పార్టీ గెలుపు కోసం కులాలు వర్గాలుగా విడగొట్టేయడం jagan చేసిన మరో దుర్మార్గపు పని. ఒక రెడ్డి ముఖ్యమంత్రి బహిరంగ వేదికపై నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటూ జనాన్ని కులాల వారీగా విడగొట్టేశారు. ఆ కులాలకు మాత్రమే తాను మేలు చేస్తానని నిస్సిగ్గుగా చెప్పుకున్నారు jagan. అక్కడితో ఆగలేదు. తాను పీడిత తాడిత ప్రజలకు ప్రతినిధినని, భూస్వామ్య వర్గాలకు వ్యతిరేకనని, చంద్రబాబు, పవన్ వీళ్లంతా భూస్వామ్య వర్గాలని ఒక పిచ్చి వాదనని ఎత్తుకున్నాడు jagan. దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రి, వేల కోట్ల రూపాయలకు అధిపతి, ఎలక్షన్ అప్పుడు ఏడు వందల డెబ్బై కోట్లు అధికారికంగా ప్రకటించిన నాయకుడు తాను పేదల ప్రతినిధినని, పేదల కోసం పోరాడుతున్నానని చెప్పుకోవడం పరమ జుగుప్సాకరంగా ఉంటుంది. మీ బిడ్డ మీ బిడ్డ అంటూ చిల్లర మాటలు, చిల్లర వేషాలు కూడా jagan పట్ల అసహ్యాన్ని పెంచాయి. పేదల ప్రతినిధిగా, సంపన్న వర్గాల నుంచి పేదలను కాపాడే విప్లవకారుడిగా తనను తాను jagan పాటించుకోవడం భయంకరమైన తప్పు. ఇక అటు పోలింగ్కి సరిగ్గా పదిహేను రోజుల ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై టీడీపీ సోషల్ మీడియా లేపిన గబ్బు jagan ముంచేసింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా జనాల భూముల్ని jagan లాక్కుంటాడని, వాటిని తనఖా పెట్టుకుని డబ్బులు తెచ్చుకుంటాడని, మీ భూములపై మీకు హక్కు లేకుండా పోతుందని, ఒరిజినల్ పట్టాలు సబ్ రిజిస్ట్రార్ దగ్గరే ఉంటాయని ఇలా రకరకాలుగా సోషల్ మీడియాలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై అల్లరి చేశారు. దీన్ని జనం బాగా నమ్మారు. వీటితో పాటు రైతు పాస్ పుస్తకాలపై jagan తన ఫోటో వేయించుకోవడం, భూ సర్వే చేసి పాతిన రాళ్లపై కూడా ఫోటోలు వేయించుకోవడంతో ఈ భూములన్నీ jagan లాక్కుంటాడని జనాన్ని బాగా నమ్మించగలిగింది సైకిల్ పార్టీ. టీడీపీ జనసేన ఆరోపణలని సమర్థంగా ఖండించలేకపోయాడు jagan. మేనిఫెస్టోతో మరో సెల్ఫ్ గోల్ కొట్టుకున్నాడు jagan. అక్కడికి ఏదో ఆర్థికంగా చాలా క్రమశిక్షణతో ఉన్నట్లు కానీ హామీలు ఇవ్వలేనట్లు వృద్ధాప్య పెన్షన్ను మూడు వేల ఐదు వందలకు పరిమితం చేశారు. పెద్ద ఆకర్షణ ఉన్న ప్రకటనలేవి మేనిఫెస్టోలో చేయలేదు. టీడీపీ వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు ప్రకటించింది. అమ్మఒడి పథకాన్ని మాతృదేవోభవ పేరిట ఇంట్లో పిల్లలందరికీ వర్తింపచేస్తారని హామీ ఇచ్చింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రకటించింది. సహజంగానే టీడీపీ మేనిఫెస్టోపై జనంలో ఆసక్తి పెరిగింది. నేను మీకు వేల కోట్ల రూపాయలు ఇచ్చాను, నేను మీకు మంచి చేశాను, ప్రతివాడికి డబ్బు ఇచ్చానని సిగ్గు లేకుండా చెప్పుకున్నాడు jagan. నువ్విచ్చింది మీ అమ్మ మొగుడు సొమ్మా, మా డబ్బులు మాకిచ్చి నీ ఆస్తులేవో మాకిచ్చినట్లు ప్రతి నిమిషం చెప్పుకుంటావేంట్రా నాయనా అని జనం అసహ్యించుకున్నారు. ఇలా jagan అహంకారంతో తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళాడు. చివరికి తన పతనాన్ని తానే కొని తెచ్చుకున్నాడు. ఈ వీడియో మొత్తం చూస్తే jagan తను చేసిన తప్పులు ఏంటో అర్థమవుతుంది. ఎందుకు ఓడిపోయావు అనేది ఇప్పటికైనా అర్థమవుతుంది. ఇంకా అర్థం కాకపోతే jagan కర్మ, జనం అదృష్టం.